ఈ వారంలో షేర్ మార్కెట్ ఎలా పనిచేయబోతుంది, ఎలా ఉండబోతుంది అనే దాని మీద అంశాలను మనం మాట్లాడబోతున్నాం. ఫెడ్ వ్యాఖ్యలే కీలకమంటూ ఏదైతే ఫెడ్ వ్యాఖ్యల గురించి మనకు ఈ యొక్క షేర్ మార్కెట్ నడుస్తుందని, ముఖ్యంగా దేశీయంగా ప్రభావం చూపే వార్తలు లేనందున భారత స్టాక్స్ మార్కెట్లు ఈ వారం తొలి 3 రోజులు స్తబ్దతగానే చెల్లించవచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బుధవారం వెలువడే అమెరికా ఫెడరల్ రిజర్వ్ విధానం సమావేశ నిర్ణయాలు మార్కెట్కు దిశా నిర్దేశం చేయవచ్చని చెబుతున్నారు. ఇటీవలి సమీక్షకు సంబంధించి ఈ నెల 20న ఆర్బీఐ వెలువరించే వివరాలను గమనించాలి. టోక్ ద్రవ్యోల్బణం గణాంకాలతో పాటు విదేశీ, దేశీయ సంస్థాగత పెట్టుబడులు ప్రభావం చూపుతాయి. నిఫ్టీకి 50కి స్వల్పకాలంలో 24,600, 24,500 వద్ద మద్దతుంది. 24,800, 24,870 వద్ద నిరోధం కనిపిస్తూ ఉంది. వివిధ రంగాలపై విశ్లేషకులు ఏమంటున్నారంటే బ్యాంక్ నిఫ్టీ 55,000 స్థాయిని చేరొచ్చు, స్వల్పకాలానికి బుల్లిష్ ఉండొచ్చు. 53,000, 52,800 పాయింట్ కీలక మద్దతు స్థాయిలుగా ఉన్నాయి. టెలికాంలో భారతీ ఎయిర్టెల్ షేర్లు లాభాలను కొనసాగించవచ్చు. స్టార్లింక్ పోటీలోకి వస్తే వినియోగదారులను కోల్పోవచ్చన్న అంచనాల మధ్య వొడాఫోన్ ఐడియా, రిలయన్స్ ఇండస్ట్రీస్ నష్టపోవచ్చు. చమురు కంపెనీల షేర్లు చాలా తక్కువ శ్రేణికి లోబడి చెల్లించవచ్చు. ఔషధ కంపెనీల షేర్లు స్తబ్దతగా కదలాడవచ్చు. కొన్ని ఔషధ కంపెనీల ఆవిష్కరణలు ఆలస్యమవుతుండటంతో ఆందోళన ఇందుకు నేపథ్యం. దేశీయంగా సానుకూల వార్తలేమీ లేకపోవడం, షేర్ల ధరలు అధికంగా ఉండడంతో వాహన విడి భాగాల తయారీ కంపెనీల షేర్లు స్థిరీకరణకు కొనసాగించవచ్చు. ముఖ్యంగా పండుగ సీజన్ అనంతరం గిరాకీ మెరుగుపడొచ్చన్న అంచనాలు ఉండడంతో సిమెంట్ కంపెనీలపై విశ్లేషకులు బుల్లిష్గానే ఉన్నారు. వరుసగా మూడో వారం IT కంపెనీల షేర్లు రాణించే అవకాశం కూడా ఉంది. లోహ కంపెనీల షేర్లు ఒక శ్రేణిలో చెల్లించవచ్చు. చైనా ఆర్థిక వ్యవస్థను పరిగణలోకి తీసుకుంటే లోహ ధరలు మెరుగుపడడానికి మరిన్ని త్రైమాసిక సమయం పట్టొచ్చు. ఇటీవల వార్తల్లో పెద్దగా పనితీరును ప్రదర్శించని ఎఫ్ఎంసీజీ షేర్లు బలహీనంగా కదలాడొచ్చు. మూలధన వ్యయాల్లో భారీ పెరుగుదల ఉంటుందన్న అంచనాల మధ్య యంత్ర పరికరాల షేర్లు రాణించే అవకాశం ఉంది. ముఖ్యంగా సింగపూర్ సంస్థ చేతికి ట్రైడెంట్ హోటల్స్, అదేవిధంగా జల రవాణా ప్రోత్సాహానికి జల్ వాహక్ కార్గో నౌకలను జెండా ఊపి ప్రారంభిస్తున్న సోనోవాల్. ముఖ్యంగా ఈ 2025లో 1.5 లక్షల కోట్ల పబ్లిక్ ఇష్యూలు జాబితాలో ఎల్ఎన్జీ, హెచ్డిబి ఫైనాన్షియల్, ఫిన్కార్డ్ సహా పలు ప్రముఖ కంపెనీలు. స్టాక్ మార్కెట్ల జోరు వల్ల, స్టాక్ మార్కెట్ అద్భుత పనితీరు వల్ల మన దేశంలో ఎక్కువ సంఖ్యలో కంపెనీలు పబ్లిక్ ఇష్యూకు వస్తున్నాయని విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. 2024 ఇప్పటి వరకు సెన్సెక్స్, నిఫ్టీ దాదాపు 13% పెరిగాయి. 23లో ఈ రెండు సూచీలు 20% వరకు పెరిగాయి. 23, 20 ఈ రెండు సూచీలు 20% రాణించడం గమనార్హం. BSE mid cap, small cap సూచీలు ప్రధాన సూచీలకు మించి ప్రతిఫలాన్ని పంచాయి. 2024 ఈ రెండు సూచీలు 30% వరకు పెరగ్గా 2023లో 40%కి దూసుకెళ్లాయి. ఎన్ఎండిసి, ఓఎంసి నుంచి టాటా స్టీల్కు ఖనిజాలను కూడా ఇస్తున్నారు. దేశీయంగా ఉక్కు తయారీ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి టాటా స్టీల్ భావిస్తుంది. ఇది మనకు ఓవరాల్గా ఇక్కడ ఇది శుభ పరిణామం. ఏదైతే ఖనిజము సరఫరా నిమిత్తం ప్రభుత్వ రంగ గనుల తవ్వక సంస్థలైన ఎన్ఎండిసి, ఒడిశా మైనింగ్ కార్పొరేషన్ చర్చలు ప్రారంభించింది. ముడి పదార్థాల సమీకరణలో భాగంగా కలమాంగ్ వెస్ట్, గందర్పాద గనుల్లో త్వరలోనే కార్యకలాపాలు ప్రారంభిస్తున్నట్లు Tata Steel vice president DB Sundararaman చెప్తా ఉన్నారు. ప్రస్తుతానికి ఉక్కు గిరాకీకి సరిపడా ఇనుప ఖనిజాన్ని ఒడిశా, జార్ఖండ్లోని 6 గనుల నుంచి టాటా స్టీల్ పొందుతుంది. ఇందులో 4 గనులు లీజు 2030 మార్చిలో తీరనుంది. తదుపరి కూడా ఇనుప ఖనిజం సరఫరాకు ఇబ్బంది లేకుండా ముందుగానే కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసుకున్నట్లు రామన్ తెలిపారు. 2030 కల్లా దేశీయ ఉక్కు తయారీ వార్షిక సామర్థ్యాన్ని ప్రస్తుతం 22 మిలియన్ టన్నుల నుంచి 40 మిలియన్ టన్నులకు పెంచుకోవాలని కంపెనీ భావిస్తోంది. 40 మిలియన్ టన్నుల ఉక్కు తయారీకి 60 మిలియన్ టన్నులకు పైగా ఇనుప ఖనిజం అవసరమవుతుంది. ముఖ్యంగా ఇది ఈ కంపెనీలకు ఇష్యూలకు విశేష స్పందన. అంతర్జాతీయ భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, బలహీన కార్పొరేట్ ఆదాయాలు, ఆర్థిక వ్యవస్థ నెమ్మదించడం, విదేశీ మదుపరుల అమ్మకాలు కొనసాగడం లాంటి స్వల్పకాల సవాళ్లు ఎదురైనప్పటికీ దీర్ఘకాల దృక్పథంతో చూస్తే భారత్ స్టాక్ మార్కెట్ మూలాలు పటిష్టంగా ఉన్నాయి. ఆర్థిక పనితీరు పరంగా అంత పటిష్టంగా లేని కంపెనీలకు ఐపీఓలకు పెద్దగా స్పందన రాకపోవచ్చనే కానీ బలమైన లాభదాయకత, స్పష్టమైన వ్యాపారం దృష్టి ఉన్న కంపెనీలకు పబ్లిక్ ఇష్యూలకు విశేష స్పందన లభించవచ్చని నిపుణులు భావిస్తున్నారు. ఈ వారంలో కొంత స్తబ్దతగా ఉన్నప్పటికీ రాణించే అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి, పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.